కేంద్ర ప్రభుత్వం కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాస్తూ నాలుగు లేబర్ కోడ్లని ప్రకటించింది. వెంటనే దేశవ్యాప్తంగా అమలు జరపాలని చెప్పేసి రాష్ట్రాలని ఆదేశించింది. ఈ లేబర్ కోడ్ అమల్లోకి వస్తే కార్మికుల వేతనాలపైన, కార్మిక హక్కులపైన, కార్మిక సంఘాల యొక్క శక్తి పైన, కార్మికులు సమ్మె చేసే అవకాశం పైన వీటన్నిటిపైన దెబ్బతీయబోతుంది. కార్మికుల వేతనాలకి, వారి యొక్క ఆరోగ్యానికి, వారి యొక్క రక్షణకి వీటన్నిటికి ప్రమాదం ఏర్పడబోతుంది. మరోవైపున ఈ లేబర్ కోడ్లు యజమానులకి, పెద్ద పెద్ద కోటీశ్వర్లకి ఉద్యోగుల నుంచి ఉద్యోగాల నుంచి తొలగించేదానికి, కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాసేదానికి, జీతాలు తగ్గించేదానికి అవకాశం ఏర్పడుతుంది. అందుకనే దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. వెంటనే వీటిని ఉపసంహరించాలని కేంద్ర ప్రభుత్వం కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాస్తూ నాలుగు లేబర్ కోడ్లని ప్రకటించింది. వెంటనే దేశవ్యాప్తంగా అమలు జరపాలని చెప్పేసి రాష్ట్రాలని ఆదేశించింది. ఈ లేబర్ కోడ్ అమల్లోకి వస్తే కార్మికుల వేతనాలపైన, కార్మిక హక్కులపైన, కార్మిక సంఘాల యొక్క శక్తి పైన, కార్మికులు సమ్మె చేసే అవకాశం పైన వీటన్నిటిపైన దెబ్బతీయబోతుంది. కార్మికుల వేతనాలకి, వారి యొక్క ఆరోగ్యానికి, వారి యొక్క రక్షణకి వీటన్నిటికి ప్రమాదం ఏర్పడబోతుంది. మరోవైపున ఈ లేబర్ కోడ్లు యజమానులకి, పెద్ద పెద్ద కోటీశ్వర్లకి ఉద్యోగుల నుంచి ఉద్యోగాల నుంచి తొలగించేదానికి, కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాసేదానికి, జీతాలు తగ్గించేదానికి అవకాశం ఏర్పడుతుంది. అందుకనే దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. వెంటనే వీటిని ఉపసంహరించాలని.